హాయ్ అండి, ఈరోజు రెసిపీ పల్లి నువ్వుల ఉండలండి. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తినవలసిన లడ్డు అండి. రక్తహీనత ఉన్నవాళ్ళు ప్రతిరోజు తింటే హిమోగ్లోబిన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఈ నువ్వుల ఉండలు చేయడానికి ముందుగా ప్యాన్లో 1 కప్పు నువ్వులు చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలండి. ఈ ఉండలకి నల్ల నువ్వులు కానీ పొట్టు ఉన్న నువ్వులు అయితే చాలా బాగుంటాయండి. నేనైతే పొట్టు ఉన్న నువ్వులు అయితే తీసుకున్నాను. నువ్వులు ఇలా చాలా వరకు ఉబ్బే వరకు ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట మీద వేయించుకోవాలి. నువ్వులు బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసి ఎంత కొలత నువ్వులు తీసుకున్నామో అంతే కొలత పల్లీలు కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. పల్లీల మీద పట్టు చాలామంది తీసేస్తారు, అది గుండెకి చాలా మంచిది. నేనైతే పల్లీల మీద పట్టు అయితే తీయట్లేదండి. నెక్స్ట్ ఎండు కొబ్బరి కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే హాఫ్ ఇంచు ఒక కొబ్బరి చెక్క కొబ్బరి తీసుకొని ఎండు కొబ్బరి తీసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించాక పక్కన పెట్టి చల్లార్చాలి. తర్వాత ఒక కప్పు మిక్సీ జార్లో వేసుకొని మొత్తం ఈ పల్లి నువ్వులు ఎండు కొబ్బరి వేసి మిక్సీ జార్లో ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత నేను ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు పల్లీలకి నేను 2 కప్పులు బెల్లం తురుము వేసుకొని మెత్తగా ఫ్రైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత నేను ఉండలు చుట్టుకోవడానికి ఒక స్పూన్ నెయ్యిని వేసి అంతా బాగా కలుపుకునేలా కలుపుకుంటే మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవడమేనండి. అంతేనండి, పల్లి నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోతాయి. పల్లి నువ్వుల లడ్డు హెల్త్కి చాలా మంచిదండి. రుచి కూడా చాలా బాగుంటుందండి. రోజుకి ఒక లడ్డు తింటే హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా చాలా బాగా పెరుగుతాయండి. 15 రోజుల వరకు ఇది లడ్డు నిల్వ ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.